హాయ్ అండి, ఇది పొన్నగంటి కూర. కంటికి చాలా మంచిది. ఆకుకూరలన్నీ హెల్త్కి చాలా మంచివి. పొన్నగంటి కూర ఆకులన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ వేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆకులు ఈ విధంగా ఉంటాయి. పొన్నగంటి కూర కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆకులను సన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ మాదిరిగా పొన్నగంటి ఆకులన్నీ కోసుకోవాలి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 50 గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. 30 సెకండ్ ఫ్రై చేసుకోవాలి. 50 గ్రామ్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలను రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. 2 గంటలు నాననివ్వాలి. 2 గంటలు నానిన తర్వాత వాటర్ వంపేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాయి. నానబెట్టిన పల్లీలు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. సన్నగా తరుక్కున్న పొన్నగంటి కూర వేసుకోవాలి. మసాలాలు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ కుక్ చేయాలి. మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. లేదంటే అడుగంటుతుంది. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ మళ్ళీ కుక్ చేయాలి. మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
వీటన్నింటిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ పొన్నగంటి కూర రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.